హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. నా వంటలన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you అండి. నా సబ్స్క్రైబర్లందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు నా వంటలన్నీ మీ దానికి వస్తాయండి. ఈరోజు కూడా మంచి ఒక సాంబార్తో వచ్చినానండి నేను. వెజిటేబుల్ సాంబార్ సూపర్ అండ్ సూపర్. మేము ఎట్లా చేస్తామో మీరు కూడా ఒకసారి చూడండి, చేయండి. దానికి ఏం కావాలో చూద్దాం రండి. మనకు కావాల్సినవి ఫస్ట్ నేను పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి మంచిగా. శనగపప్పు ఒక గ్లాసు, కందిపప్పు ఒక గ్లాసు, రెండు కలిపి మీరు ఎంత క్వాంటిటీ వేసుకుంటే అంత క్వాంటిటీ మీరు ఉడకబెట్టుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. కందిపప్పు ఒక గ్లాసు, శనగపప్పు రెండు మిక్స్ చేసి ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇట్లా మీరు కూడా ఇట్లనే ఒక 3 విజిల్ పెట్టుకున్నారంటే ఉడికిపోతుంది మంచిగా మనకు పప్పు. దానికి సరిపడా నూనె, సరిపడా సాంబార్ మసాలా అండి ఇది, కొంచెము చింతపండు జ్యూసు మనం వేసేటప్పుడు నేను చూపిస్తాను. ఇదిగో చూడండి, మనకి ముక్కలు ఎక్కువ వేస్తానండి నేను సాంబార్ అంటే. సొరకాయ ఒకటి ఫుల్గా తీసుకున్నానండి. మా ఇంట్లో ముక్కలు ఎక్కువ ఇష్టపడతారు. సొరకాయ ఒకటి, 2 ముల్లంగి, ఒక 4 వంకాయలు. నేను నూనెలు వేసేటప్పుడే కట్ చేస్తాను, ఎందుకంటే బ్లాక్ అయిపోతాయని కట్ చేయలేదు ఇవి. ఇంకా దీంట్లోకి చిన్న ఉల్లిపాయలు ఒక 20 తీసుకున్నాను, 2 పెద్ద క్యారెట్లు, ఒక 10 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను నేను ఒక స్పూను. ఇదేమో చిక్కుడుకాయ, బీన్స్ 2 ఇట్లా ఈ సైజులో తుంచి పెట్టుకోండి, మనకి బాగుంటుంది సాంబార్. లెక్క చిన్న చేస్తే బాగుండవు. ఇగో ఇట్లా మంచిగా పుచ్చులు అవన్నీ చూసి క్లీన్ చేసుకొని పెట్టుకోండి. అంతే, ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర సరిపడా. మనకి వచ్చేసి పోపుకి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ, ఇవి మెయిన్ అండి. ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. నూనె వేసుకుందాము. ఒక 4 చెంచాల నూనె వేసుకున్నా, పెద్ద చెంచాలు. కొంచెం ముక్కలు అవన్నీ ఎక్కువనే కదా మనకి, కొంచెం నూనె అంటే ఎక్కువ అవసరం లేదు మనకు, సాంబారే కదండి ఇది, కాబట్టి ఏం అవసరం లేదు మనకి ఎక్కువ. నేనైతే మా ఇంట్లో ఎట్లా చేస్తున్నానో మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది సాంబారు, మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా కానీ ఇవే కావాలని ఏం లేదండి. ఇంట్లో మనకు వెజిటేబుల్ తెచ్చినప్పుడు ఒక 2 2 3 3 అవన్నీ తీసి పక్కన పెట్టుకుంటే ఒకరోజు సాంబార్ అయిపోతుందండి. నేను అట్లనే చేస్తాను, మీరు కూడా అట్లనే చేయండి, చాలా బాగుంటుంది. వంటలన్నీ మావి చూస్తున్నారండి, అందరికీ thank you. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను ఏమేస్తున్నాను, కొన్ని ఒక 20 అన్ని ఉన్నాయండి మెంతులు, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది మనకి. మెంతులు, ఆవాలు, జీలకర్ర 3 వేసేస్తున్నాను ఒకటేసారి. చూడండి, అవి చిట్పట అంటుంటే మంచిగా.
అంతే. దీంట్లోనే ఇట్లనే వేస్తున్న ఎండుమిర్చి చూడండి, అంతే. ఇవి కొద్దిగా అయిపోతుంది మనకి. చూడండి, ఇలా చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను ఇప్పుడు నేను. ఇంకా వేరే సపరేట్గా ఏ ఉల్లిపాయలు వేయట్లేదండి, ఇవే మనకి ఇంకా సాంబార్లకి. ఈ టైంలోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలతోనే పచ్చిమిర్చి వేసేసిన. కొంచెం వేగంగానే మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. అన్నీ వేసినాం అనుకోండి ఇంకా మనకి ఏం పని ఉంటుందండి దీంట్లో, వేగడమే ఉంటుంది మనకి మెయిన్గా. ఆ వేగితే చాలు. ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా టేస్ట్కి వేస్తున్నా నేను, వేస్తే వేయండి లేకుంటే లేదు. నేనైతే కంపల్సరీ వేస్తానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. మనకు మగ్గిపోతూనే ఉన్నాయి చూడండి. ఇట్లా కొంచెం వెడల్పాటిది కొంచెం పెద్ద గిన్నె లాంటిది పెట్టుకోండి, సాంబార్ ఎప్పుడు చేసినా కానీ బాగుంటుంది మనకి. క్యారెట్ వేసేస్తున్నాను చూడండి, అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి అంతే. చూడండి మగ్గడమే మనకు పని అంతే, ఇంట్లో ఇంకేం పని ఉండదు. నెక్స్ట్ బీనీస్, చిక్కుడు అన్నీ వేసేసిన, ఇవి కూడా కలుపుకుందాం. దాని తర్వాత ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్నీ, ఈ వెజిటేబుల్సే మనకు సాంబార్ అంటే వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకుంటామండి మేమైతే, మంచిగా వెజిటేబుల్స్తోనే తింటాము. ఇక ముల్లంగి, ఇప్పుడు ముల్లంగి వేసిన సొరకాయ వేసేస్తున్నా అంతే. ఇవన్నీ మంచిగా ఒకసారి అన్నీ కలుపుకుందాం. ఇవన్నీ మగ్గినాయి అంటే మీకు తెలుసు కదండి, సగం అయిపోతాయి దీంట్లో అంతే. ఈ టైంలోనే మనం ఏం చేద్దామంటే కొంచెము ఈ వంకాయలు కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు మనము ఇందులోనే చెప్పినా కదండి వంకాయలు నేను అప్పటికప్పుడే వేసేద్దాం అనేసి. ఇగో చూడండి అంతే, ఒక వంకాయలో 4, కొంచెం దొడ్డుగానే ఉండాలి కదా మనకు సాంబార్లో, లేకపోతే మళ్ళీ అవన్నీ మెత్తగా అయిపోతాయి అంతే. ఎంబడే అప్పుడే ఫస్ట్ కట్ చేసుకుంటే మనకి ఇవి బ్లాక్ అయిపోతాయి వంకాయలు, అందుకే నేను కట్ చేసుకోలేదు. చూడండి అయిపోయినాయి 4 వంకాయలు నేను వేసేసిన ఇందులో. టేస్ట్ బాగుంటుంది కదండి మనకు వంకాయలతోని. ఒక గుప్పెడంతా రాళ్ళుప్పు, కల్లుప్పు అంటారు కదా అది.
ఒక పెద్ద చెంచా పసుపు. మనకు క్వాంటిటీ బట్టి చేసుకోండి మీరు. అంతా ఫస్ట్ ఏం చేయాలి, మనం కలుపుకోవాలి. కలిపేసి ఇప్పుడు మనకు దీంట్లో ఏం పని ఉండదు తెలుసా అండి, మగ్గియడమే మన పని. ఉప్పు పసుపు వేసి మనం మగ్గిస్తే ఒక 5-10 నిమిషాలలో మంచిగా అన్ని దగ్గరికి మగ్గిపోతాయి మంచిగా. నేను ఇవన్నీ మీకు మళ్ళీ మంచిగా మగ్గినాక నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి ఇవన్నీ కాయలన్నీ మంచిగా ఇట్లా కలుపుకొని. నాకు ముల్లకాడ మిస్ అయిందండి, మర్చిపోయిన ముల్లకాడ తీసుకోలేదు నేను. అది వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది, మీరుంటే వేయండి అంతే. ఇవన్నీ ఒక 10 నిమిషాలు మంచిగా మగ్గించుకొని అప్పుడు మనం మిగతా ఏం వేద్దామో చూద్దాం. మనకు ఒక 10 నిమిషాలు మగ్గాలండి, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి కదా. ఒక 10 నిమిషాలు మంచి మగ్గినాక పప్పు, చింతపండు రసం అవన్నీ వేసుకుందాము. మీరు కూడా తప్పకుండా ఇది సాంబార్ చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఈ సాంబార్ చేస్తే 2 రోజులు తింటామండి, సూపర్గా ఉంటుంది. దాని అంచుకు ఏదన్నా కూరగాయలు ఫ్రై చేసుకున్నా చేసుకోకుండా నడుస్తుంది, ఒక ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. నా వంటలన్నీ చూస్తారండి, అందరికీ thank you. ఇప్పుడు వచ్చేది సంక్రాంతి కదా, సంక్రాంతి పండగకి ఈ సాంబార్ మా ఇంట్లో చేస్తారు కంపల్సరీ. అన్ని వెజిటేబుల్స్ వేసి కూర చేస్తారు, అన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ చేస్తారండి. ఇందులో ఇంకా ఇంకా 2-3 మిక్స్ చేస్తారు. ఏందనంటే రేగిపళ్ళు వస్తాయి కదా, ఆ రేగిపళ్ళు కూడా వేస్తారు దీంట్లో. ఆ రోజు కంపల్సరీ వేసి చేస్తారు అన్నట్టు. అందుకే మీ దానికే తీసుకొని వచ్చిన ఈ సాంబార్ మీరు కూడా చేయండి, చేసినా కామెంట్ చేయండి. ఇది ముక్కలు ఎంతవరకు ఉడికినాయో చూద్దామండి. చూసినారా, ఇట్లా మగ్గించుకున్నాం కదా మనం. చూడండి మంచిగా దగ్గరికి అనేది మగ్గిపోయినాయి మనకి ముక్కలు. ఈ టైంలో ఏం చేద్దామంటే కొంచెం అంతా కొంచెము కరివేపాకు వేసుకుందాం ఈ టైంలోనే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చింతపండు రసం వేసుకుందాము. చింతపండు రసము మీరు పులుపు తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెం పులుపు మా ఇంట్లో తక్కువనే తింటారండి. నేను మంచిగా వడగట్టుకొని రసం జ్యూస్ వేసుకోండి బాగా. ఇదంతా కొంచెం మగ్గించుకోవాలి. మళ్ళీ మసలు రాగానే మనం పప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం మసలు రావాలి. మసలు వచ్చేసింది, పులుపు అంతా మనకు మసిలిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో మనము ఇగో చూడండి పప్పు వేసుకుందాం. మంచిగా ఉడకబెట్టి శనగపప్పు కందిపప్పు రెండు మనము చేసుకున్నాం కదా. దీని మనము ఎంత చిక్కగా కావాలంటే అంత, మనకి ఇంత చిక్కగా చాలండి, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళు ఉండొద్దు సాంబార్ అంటే. ఇప్పుడు ఈ టైంలో ఏం చేసుకోవాలో, ఇగో సాంబార్ పొడి, మంచిగా సాంబార్ పొడి వేసుకోవాలా. దీంట్లోనే మీ టేస్ట్ తగ్గట్టు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువతోనే మనకు సాంబార్ టేస్ట్. ఆల్రెడీ మనకు సాంబార్ మసాలాలో ఇంగువ ఉంటుంది, అయినా కానీ మళ్ళీ మనం కొంచెం వేసుకుంటే అదొక టేస్ట్ సూపర్గా ఉంటుంది అంతే. ఇప్పుడు కొంచెం కలుపుకుందాము.
ఒక్క మసలు వచ్చిందని మనకు ఒక మసలు రాగానే కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక మసలు రానిద్దాం మనము. అన్నీ టేస్ట్ చూద్దాం. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తా కొంచెము ఉప్పు ఎంతవరకు బాగుందో. కొద్దిగా ఉప్పు పడుతుందండి నాకు, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి కొంచెం మళ్ళీ ఉప్పు పడుతుంది అంతే. ఇది కొంచెం మసలు రానిద్దాం. మసలు రాగానే స్టవ్ ఆఫ్ చేద్దాం కొత్తిమీర వేసి అంతే. కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మంచిగా మన sambar, వెజిటేబుల్ sambar, super and super sambar ready అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్ సాంబార్ కదా, నోరు ఊరిపోతుందండి నాకైతే, ఎంత బాగుంటుందో. అంతే, రెడీ. మీరు కూడా తప్పకుండా చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన.